అంగి తెచ్చుకొని మీరు కడుపు నిండా అన్నం లేదు, ఒంటి నిండా బట్ట లేదు. తమ్ముడా తమ్ముడా మీరు ఆ బట్టలు ఎత్తుకోని ఒంటి మీద కట్టుకుంటే తమ్ముడా బట్ట తిరిగేదాకా తమ్ముడా నేనల్లా అది కత్తరా, బట్ట తిరిగేదాకా తమ్ముడా బట్ట తిరిగేదాకా తమ్ముడా నేనల్లా అది కత్తరా, బట్ట తిరిగేదాకా తమ్ముడా తమ్ముడా ఒక్క నూరు పెట్టి కొంచెం రుణాలు ఎత్తుకుంటే మీరు రోజు కనుక కడుపు నిండా అన్నం తిన్నప్పుడు అన్నం తింటా అంటే అన్నం కూడా కనుక ఈ అక్క కనబడదు తమ్ముడా. అయ్యో అయ్యయ్యో తమ్ముడా తమ్ముడా గురుమూర్తి, అయ్యయ్యో తమ్ముడా తమ్ముడా గురుమూర్తి. లేనోని బాధ ఉన్నోనికి అర్థం కాదు, ఉన్నోని బాధ లేనోనికి అర్థం కాదు తమ్ముడా. తమ్ముడా ఒక్క పది రూపాయలు ఇస్తే ఇలా గనక ఒక పది రూపాయలు దానం చేస్తే తెల్లవారి గనక మర్చిపోతామని తమ్ముడా. ఒక్క పది పెట్టి చూడు, ఒక్క బట్ట కొనిస్తే బట్ట తిరిగేదాకా బంధమాది కదా తమ్ముడా. అయ్యయ్యో తమ్ముడారా తమ్ముడా గురుమూర్తి. ఆడి పిల్లలు చూడు, ఏడాదికి ఒక్క రోజు రాఖీ పౌర్ణమి వచ్చినాడు. ఆడి పిల్లలు అన్నదమ్ముల ఇంటికి వస్తారు. అన్నదమ్ముల కూర్చుని పెట్టి చేతికి రాకిడి కడితే ఏమి లేని వాడు అక్క నా దగ్గర ఏమి లేని కాలు మొక్కితే మన్ను పోసి పోదు దుమ్ము పోసి పోదురా. అన్నదమ్ముల సంసారం లేని సంసారం అని ఆడి పిల్ల చదువుకొని పోతుంది. ఒక కలిగిన వాడు చూడు అక్క పటమని ఒక్క నూరు పెట్టి ఒక్క చీర కొంటే అత్తగారింటి కాడ చీర కట్టుకొని ఒక్క నూరు రూపాయల చీరను వెయ్యి సార్లు కనుక నాన్న పెట్టిన చీర తమ్ముడు పెట్టిన చీర అని. అయ్యో బట్ట తిరిగేదాకా తమ్ముడా అన్నదమ్ములా అది కత్తరుమా, బట్ట తిరిగేదాకా తమ్ముడా అన్నదమ్ములా అది కత్తరుమా. తమ్ముడు మీ బావ కొంచెపోడు కాదు, ఎలా అత్తగారింటికి పోతే నాకు పెట్టలేదు పొయ్యలని బాధపడేటోడు కాదు తమ్ముడా. తమ్ముడా గురుమూర్తి ఒక్క నూరు పెట్టి అవ్వకు బట్టది నీవు బట్ట తెచ్చుకో.
కానీ అక్క గన్న చరిత్ర చెప్పినావు కానీ చెల్లె చేసుకోనంటుందా?
చెల్లి అసలే చేసుకోండి, ఇక నేను పోతాను.
సరే నువ్వు ఎట్లా చేసుకోను అన్నదో నేను అట్లా ఆగక్క, ఒక ఐదు నిమిషాలు అట్లా కూర్చో, దాన్ని అడుగుతా, నేను అడుగుతా అడుగుతానని నా తోడ కూర్చుండబెట్టిన గురుమూర్తి కూర్చుండబెట్టి దరరర చెల్లె దగ్గరకు వచ్చిండు.
అడుగు. ఏ ఏ
చెల్లె రావే చెల్లె రాజునే సంగప్ప ప్రేమ కొద్దినైనా చెల్లెనల్లా విలిచే
అన్నలారా అన్నా అన్న గురుమూర్తి.
అన్నా అన్నల గురుమూర్తి చెల్లెవేటికైనా నా రాన వచ్చినాడా.
ఏంద్రా వాడు కొంచోడా?
ఇక అన్ననాట చెల్లాట కుంచోడు అంట. ఇక అనొచ్చు అట్లా ఓ అన్న అని పిలవాలి. ఓరి కుంచోడా.
ఏంద్రా
ఇక చెల్లె కుంచోడు అన్నాక మంది అన్న అన్న కుంచోడా అయితే అది అన్న కుంచోడిని అనుకున్న కుంచోడిని. కానీ ఒక మాట, నువ్వు ఆట మన అక్క వచ్చి నిన్ను బావని పెళ్లి చేసుకోమంటే పెళ్లి చేసుకోన్నమాట కదా, అదే ఎందుకు చేసుకోవు
చేసుకోను, నేను చేసుకుంటా అనగా ముసలి బాబాని పెళ్లి చేసుకుంటా.
మరి? ఈయన చేసుకుంటావు గీనను గీనను అది చేసుకో
ఎవరను ఆయన ఎందుకు చేసుకుంటా? ఆయన దగ్గరికి అన్ని ఇడుచుకొస్తానే కొంకర పడకపోతాడు.
దగ్గర పడ్డాడంట అవి రాడే
అదే చూస్తాను, ఆయనకి ఇంకా సంబరం ఉన్నది పెళ్లి అంటే
నవ్వుతాడు. అట్లా కాదు, నాకెందుకు బిడ్డ అంటలేడు.
అంటలేడు ఆయన, ఇంకా పెదవులు అప్పరిస్తాడు పెళ్లి అంటేనే.
ఏమంటాడు? పెళ్ళి అయితే పెద్ద సఫరిస్తాడు. అయితే ఇంత ముసలోళ్ళు ఎవరైనా మొగోళ్ళు పెళ్లి చేసుకుంటాం అని పెద్దవాళ్ళు అంటే నాకెవరు ఇస్తారంటారు, కానీ నాకెందుకు బిడ్డ అంటాడా?
అలడు అలడు
ఆయన సంగతి గట్టున్నది. చేసుకుంటా అమ్మ చెల్లెలు
అగ్గో అగ్గో ఇన్నవా అంటే స్విచ్ ఆఫ్ అయింది.
అయింది రేపు వచ్చాడు. కానీ చెల్లె ఇప్పుడు మన బాట అక్కను మాత్రం నీకు పెళ్ళి నువ్వు గొడ్డుదాని పోరు పెడతాడట. నిన్ను కాక మరొకరిని పెళ్లి చేసుకుని బాధ పెడతా అంటే ఎవరు చేసుకున్నా సందర్భం నెగ్గలేడు నాదా. నా తోడ పుట్టిన శిల రాజసంఘం ఉన్నదని మన అక్క వచ్చింది. నువ్వు భావం చేసుకుంటే అక్క సంసారం చక్కగా ఉంటుంది. మరి నీకు పెళ్లి చేద్దామంటున్నా మన ఇంట ఇచ్చలేవు, చేతులకు కొత్తలేవు. మన అయ్యే సంగతి అట్లా. మన అవ్వ సంగతి నూటి నాలుగు మన అవ్వ తప్పుడే సరి అది ఎట్లాంటితో ఇంత పెడతాడో కూర్చుంటది. అయ్యరాజ కొడుకు వాడు చుట్టెత్తాడు, పోయి కొడుకు కాళ్ళు నిర్ర తప్పుతాడు. ఆ కుంటి కాళ్ళు అయ్య కొడుకు వాడు అట్లా. నేను పొద్దుగా లేచి నేను నిరుడతనం చేసి ఆసముల పొలాలు వారిస్తే వాళ్ళు ఇరుసు కొంచెం మారుడో పెడితే పుట్టకడతాను. నువ్వేం మొగరాని లెక్క నువ్వు ఊర బర్రగత్తాను, నేను ఊళ్ళకి పోతాను వీళ్ళు అంటారు కదా. ఓ గురుమూర్తి, ఓ గురుమూర్తి, ఓ
ఓ గురుమూర్తి, ఓ గురుమూర్తి, మీ చెల్లె బర్రె బర్రె ఉన్నది, ఎట్లా పెళ్లి చేస్తావురా?
నువ్వు చేసుకుంటావురా?
నాకెందుకు ఓ దున్నపోతుకి ఇచ్చి పెళ్లి
ఓ బాబు నువ్వు చేసుకుంటావా చెల్లె?
అడవుకి ఇచ్చి పెళ్లి. గా పిల్లానికి చెయ్యి, గీ పిల్లగానికి చేయి, ఓ గీ పిల్లగానికి.
గడద ఆయన సిగ్గుపడతాడు. అరే మంచిగా రా చెల్లె.
ఏ బన్నీ చేసుకున్నావా? బన్నీ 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 చెయ్యి, ఒక్క చిత్తం బన్నీ చేస్తే ఏం కాదు.
ఓ బన్నీ చేసుకుంటావా? అబ్బో దీనికి వస్తావా నువ్వు దీన్ని?
నువ్వు లేవా? నువ్వు లేవా?
కానీ చెల్లె చేసుకోవాలి, చేసుకోవా చేసుకోవా?
నేను చేసుకోను, చేసుకోను రా.
ఇక నేను బతకనే బతకదు ఊళ్ళే. నువ్వు ఊళ్ళకైనా పోతుంటే ఊరంతా అంటారు కదా, ఓరు గురుమూర్తి గురుమూర్తి నీ చెల్లె బర్రెకు బర్రె ఉన్నది, బద్మాసి నీ చెల్లె పెళ్ళి ఎప్పుడు ఎత్తవరు అంటే నా ఇజ్జత్ ఇట్లా కొట్టుకొని సావాలి. ఇక నేను బతక వా అమ్మా ఇక తాడితే ఇక కథ కథలు ఇస్తాడు
ఓ ఎందుకురా కట్టేస్తావా? ఇక పడుకో.
నీ అవ్వని నువ్వు మళ్ళీ నేను తప్పు తలకే పుర్రె వాళ్ళు కొడతా నీ అవ్వ. నీ ఈ తాడు పట్టుకొని పోతా. ఇక నేను ఎందుకు బతకాలి ఊళ్ళే? ఊళ్ళో నల్లమొక్క వేసుకొని బతకదు. ఊళ్ళో అందరూ అంటారు నీ చెల్లె బర్రెకు బర్రె ఉన్నది, గురుమూర్తి ఎద్దోలు ఉన్నదిరా, గుర్రం వాళ్ళు ఉన్నదిరా నీ చెల్లె. పెళ్ళి ఏమంటారు? ఇక పెళ్ళి చెల్లెకు పెళ్ళి అన్న నేను ఉండేందుకు లేకేందుకు? తాడు పట్టుకొని ఊరవతల మర్రి ఉన్నది కదా, ఆ మర్రికి ఉరి పెట్టుకొని సత్తా. మళ్ళీ ఏంది జరుగు
అయ్యో
చూడు అన్నా జరగా ఆగో చూడు, అది ఎంత ఉన్నా నేను ఎంత ఉన్నా, అది దొబ్బుతా నేను వెనకకే పోతా.
నేను అన్నలేని తెలియదరా అన్నా ఓ అన్నా అద్దు నువ్వు చచ్చిపోవద్దు.
నీ బతకలే బతక.
నువ్వు చెప్పిన తింటా.
నువ్వు చెప్పినట్టు తింటా, నువ్వు చెప్పినట్టు తింటా, చేసుకుంటా
బాగా చేసుకుంటావా? ఎట్లున్నది ముచ్చట?
చేసుకుంటా కానీ ఒక ముచ్చట
ఏంటి ఒక్కడిగా పన్నెండు ముచ్చట్లు చెప్పు, నాట్యం చెప్పు.
అన్నా.
ఓ
నేను బావని పెళ్లి చేసుకొని ఈ నుంచి ఆడికి పోతా కదా, ఈ నుంచి ఆడికి పోయినాక ఇటున్న పుల్ల అటు పెట్ట,
అసలే పెట్టకు,
అటున్న శంభు ఇటు పెట్ట, ఉయ్యాల మీద కాలు ఉయ్యాల కింద దించ, మంచం మీద కాలు మంచం కింద పెట్ట.
పెట్టనే పెట్టకు, దించనే దించకు, పెట్టకు.
అన్నా తింటా పంట కంట, తింటా పంట కంట.
ఓ ఎట్టుదా నువ్వు తినాలి, పొద్దు మూడు సార్లు తినాలి, దుడ్డులో బలవాలి. నువ్వు తినాలే, అక్కింటి పోయి నువ్వు తినాలే, నువ్వు పండాలి కనాలే. అరే సంసారం బాగుంటుంది, సంసారం చేయొద్దా? అరే ఎవరైనా కానీ మట్టిపోయి పెట్టుకో అనుకున్నా, మాకు పోయి పెట్టుకున్నారా?
గదే గదే.
ఎవరైనా తల్లి గర్భంలోనే పుట్టినాం, కొడుకులు బిడ్డలు లేకనే మన అక్క బాధపడుతుంది కాబట్టి నువ్వు బావతో సంసారం చెయ్యి, మూడు సార్లు తిను, మంచిగా సంసారం బావతో చేసి నువ్వు కొడుకుల బిడ్డల కనాలి. ఓకే కదా? బస్
తమ్ముడా తమ్ముడా గురుమూర్తి తమ్ముడా, ఇక నేను పోతాను రా నా ఇంటికి.
ఎటు పోతారు? పిచ్చాను అనే రాళ్ళు పడ్డాక పోలు తప్పితే మనం మేనాక పని అమ్మలేకుండా ఉంటుందా?
ఎందుకు చెల్లేమన్నది?
చెల్లె పెళ్ళి ఒప్పుకున్నది.
అవ్వ అడిగింది, పాప అడిగింది, నువ్వు నేను అడిగినా మా ముచ్చట లేదు అది.
దాని ప్రేమ మీకు తెలియదు, దాని తాళసే నాకెరక.
ఆహా
ఉరిపెట్టు ఉరిపెట్టుకుంటే అన్న కది రేపు వచ్చింది అన్న అదా అది వరకు అది ఒప్పుకున్నారు.
అందుకే అంటారు చెల్లెని ఒప్పించినావా?
ఒప్పించరా
అందుకే అంటారు కుంటోనికి గుడ్డోనికి గుడ్డి తోంటోనికి తెలివి బాగుంటుంది వానికి.
అంతే
గుడ్డోడు కూడా ఈ ఊరు నుంచి ఇప్పుడు ఇందురు తాకోతాడు.
పోతారు.
వాడు ఎట్లా పోతాడు మరి? మనం కాళ్ళ దగ్గర మంచుకున్నాం సక్కవు, వాడికి బాట పోని మంచిగా భగవంతుడు చూస్తారు అన్నట్టు.
అంతే అదే ఒప్పుకున్నా.
కానీ తమ్ముడా చెల్లె ఒప్పుకునే కానీ ఏమాట చెప్పింది?
ఏ మాట చెప్పింది? ఒక్క మాట చెప్పింది. నేను అన్నా నేను బావని పెళ్లి చేసుకుంటా కానీ అక్కింటి పోయినాక అత్తగారింటి కాడ ఇటున్న పుల్లు అటు పెట్టు, అటున్న పుల్లు ఇటు పెట్ట, బంగారు తులవారం మీద నేను కూర్చుంటే నా సేవ చేయాలి ఉన్నది సేవ నువ్వు చేయన్నాడు.
తమ్ముడా తమ్ముడా గురుమూర్తి తమ్ముడా, అందుకేమి పర్వాలేదయ్యా రమన్నారామా, అందుకేమి పర్వాలేదయ్యా రమన్నారామా, తమ్ముడానే పడ్డా ఉన్నాదా అమ్మమ్మ నారా, సంతోషపడ్డా ఉన్నాయే అమ్మమ్మ నారా. అప్పుడు చూడు పూలక్ష్మి సంబరపడ్డదమ్మా. నా చెల్ల కనుకనేమి నా భర్తలు పెళ్లి చేసుకున్నదా అని తమ్మురానే పడ్డా ఉన్నాయే అమ్మమ్మ నారా. మరి గానాడు సంబరపడ్డారు. మరి పెళ్లి అనంటే నిరుపేద వాళ్ళు కన్నోళ్ళని గానాడు ఎక్కడికి వచ్చిందమ్మా? అదే ఊళ్ళో శివశివుని గుడి కాడికి వచ్చి రెండు పూలమాలలు తెప్పితే కనుక గంధర్వ లగ్నం అంటే చూడు. కన్నవాళ్ళు నిరుపేద వాళ్ళు నా భర్తకు రెండో పెళ్ళి అని గంధర్వ లగ్నం ఎత్త ఉన్నదే.
అవును మాత్రం శివాశివుని గుళ్ళలోకి వచ్చి ఒక పశువు బొమ్మకి ఇట్లా దారం కట్టిండు. రెండో పెళ్లి కట్టి గంధర్వ లగ్గం అంటారు. గంధర్వ లగ్గం అంటే అందరికి తెలియదు, కొంతమందికి తెలుస్తుంది. గంధర్వ లగ్గం అంటే రెండో పెళ్లి. సరే పర్వాలేదని కానాడు పశువు బొమ్మకు దారం కట్టి ఆనాడు ఆ రాజు సూర్య చిత్రం ఆ రాజు చేతికి ఇచ్చిన రాజు సంగమ్మ మెడల కట్టుకున్నది భూలక్ష్మీదేవి నావో. ఆనాడు సూర్య క్షత్రియ మహారాజు పశుబొమ్మ చేత పట్టినాడు. బంతి పువ్వు పేరేమి బాల పేరేమి పల్లెవాడలో బంతి పువ్వు పేరేమి బాల పేరేమి నేరల్ల పల్లెవాడలో బంతి పువ్వు సొంత మహారాజు సంగే నేను వదనేరల్ల నేను వదనేరల్ల పల్లెవాడలో.
అవ్వతోటి కోతులోని పెళ్ళమున్నట్టున్నది రా నాయ్యా. వెనకట కోతులు ఆడేటోడు గట్నే కడం పట్టుకుంటే కోతి గట్నే దునకాన దునకాన అంటదానే కోతి కోతి. ఇది సేమ్ కోతులోని పెళ్ళం వాళ్ళు ఏమున్నది రా అయ్యా. వస్తలేదు కాదే.
వెడల్పు సొర్రగొట్టు సాతగాని ముండ కొడక.
ఏ దారం వెడల్పాని సొరగొట్టన్నా, ఏది మెడలే అన్నా. ఇక బతుకు
అనుభవంలో
మన పెళ్ళి అంటే
ఊరుతుల పల్లె.
కూరుతున్న పల్లెలకి ఇష్టం అనిపించలేదు. ఏ పెళ్ళమా
అగో గట్ల కాదు గట్ల కాదు, ఇలా రెండు పార్టీలు ఏర్పడ్డాయి అన్నట్టు.
రెండు పార్టీ అంటే ఎవరో పార్టీలు అన్నట్టు.
అగో ఇలా మా అక్క పార్టీ ఉన్నది, మన పార్టీ ఉన్నది.
నీ పార్టీ పేరేంది, మీ అక్క పార్టీ పేరేంది, నా పార్టీ పేరేంది?
అగో నీదేమో బీఆర్ఎస్, నాదేమో కాంగ్రెస్, మీ మా అక్కదేమో బీజేపీ.
నీ పార్టీ ఇదే పెద్ద పార్టీ అయింది ఇప్పుడు. ఇక
రలబో బేరే రాజు బేరే
అబ్బో అవ్వతో నా సంసారం కొరికెళ్తుందో మా చెల్లి ఇసుకపోతుందో నా భార్య భర్తలు కాదు. నీతోని కళ్యాణం. ఆ శివాశమ్మని గుళ్ళల్లో మాత్రమైన భూలక్ష్మీదేవి తల్లిదండ్రులు సహా భర్తకు చెల్లెను పెళ్లి చేసింది. పెళ్లి చేసిన పిమ్మట ఆ గుడిసె కాడికి వచ్చింది. అన్నం తిన్నారు. ఇక పొద్దుకి పండుకున్నారు, తెల్లగా తెల్లారిపోయింది. అప్పుడు ఆ భూలక్ష్మీదేవి అన్నది, నానా మతి మతి రాజా, ఇక నా చెల్లెను తయారు చేస్తే తీసుకుని నా ఇంటికి పోతా. ఇక తయారు చేయమన్నరే రామా. ఆనాడు చూసినవా ఆ మతి మతి రాజు మాత్రం మంగమదేవినైనా బొమ్మంత పొద్దు ఎక్కింది, పోయిన పళ్ళయింది. బిడ్డ బుద్ధిగల తల్లి భూలక్ష్మీదేవి రమ్మని ఆ బిడ్డ రెక్క పట్టుకున్నారమ్మ. బిడ్డ రెక్క పట్టినారే రామ రఘురామ. బిడ్డరావే భూలక్ష్మి రామ రఘురామ రామ. నువ్వు బుద్ధిగల్ల బిడ్డవమ్మ దేవా దేవో దేవా.
పెద్ద బిడ్డ రెక్క పూలచ్చింది దేవి రెక్క తీసిండు. ఆ చిన్న బిడ్డ రాత్రి సంగవ్వ చేతిలో పెట్టిండు. ఇప్పటికైనా అప్పటికైనా తెలిసిన తల్లులు తండ్రులు అందరు ఉన్నారవ్వ. ఏ తండ్రి కానీ చిన్న బిడ్డ తీసి పెద్ద బిడ్డ చేతిలో పెట్టేటోళ్ళే ఉన్నాం. కానీ ఈ మతి మతి రాదు అట్లా కాలేదు. పెద్ద బిడ్డ తీసిండు, చిన్న బిడ్డ చేతిలో పెట్టిండు. ఎందుకు కొరకు పెట్టిండంటే నా పెద్ద బిడ్డ పూలచ్చింది నేల పంట పోయే సీమ కాని కలగనీయది. ఒకరు మాట అనేది ఒకరు మాట పడది, ఎవరి జోలికి పోయేది కాదు నా బిడ్డ. నా చిన్న బిడ్డ రాతి సంగవ పది మంది దగ్గర పోతే పది మంది మాటలు అంటది, పది మంది మాట పడుతుంది. ఒకరిని కొడితే ఒకరితో దెబ్బ పడే నా బిడ్డ. గానాడు పెద్ద బిడ్డ చిన్న బిడ్డ చేతిలో పెట్టి చిన్న బిడ్డ రాతి సంగవ్వా నీ అక్క పైలం అన్నాడమ్మా, నీ అక్క పైలం అన్నా బిడ్డ రావే రాతి సంగవ్వ, నా బిడ్డ పైలం, నా బిడ్డ బుద్ధిగల్ల బిడ్డ భూలక్ష్మీదేవి పైలం. నీ ఇంటి వేనాక నీ భర్తను నాకిచ్చి పెళ్లి చేసిన వేళ్ళంజాని నువ్వు ఒక్క మాట నా బిడ్డనంటే నా చెల్లె నన్ను మాట అన్నది నేను ఎవరితో చెప్పుకోవాలి? నా వయ ముసలోళ్ళు అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకు తద్దు ఓ కన్ను కనబడితే ఓ కన్ను కనబడితే లేదు. నా చెల్లె నన్ను తిడుతుందని తప్పని నా బిడ్డ మనసు నొచ్చిపోయి ఏ బయలుపడును బిడ్డరా, తెల్లబడును బిడ్డరా, నా మాట నాకుండనా, మాట నాకుండ బిడ్డ, నా అక్క నల్లా చదువుకో. నీ అక్క కొడుకులు కాదు, నీ అక్క బిడ్డలు కాదు. దాని కడుపాన ఓ కొడుకు ఓ బిడ్డ ఉంటే ఆ బిడ్డకి బాధ కలగపోవునమ్మా. బిడ్డ ఎనభై అవడా వేనరా, ఎన్నోగానా రాదు బిడ్డ, తొంభై అవడా వేనరా, మూడోగానా రాదు బిడ్డ. మీరు ఒక్క తల్లి పిల్లలా పోరాటం లేకుండా ఆ కాలు వల్ల నిలరీతు మనిషి కూడా బతకవాలి.
కూడా బతకాలి.
కూలి అట్లా కలిగి నీకు కూడి బతకావాలి బిడ్డ. నీ అక్క పైన కడుపులోన తాళ నీ కాళ్ళు మొక్కుదా బిడ్డరా. ఈ పాపగారి గర్భాన మీ అవ్వ నేను ఇద్దరు ముగ్గురు పిల్లలు కన్నా అవ్వ. నీ అన్నదో రాతయింది, నీదో రాతయింది, నీ అక్కదో రాతయింది బిడ్డ. మీరు అందరూ బయట అన్నాడు బిడ్డ కాళ్ళు మొక్కినాడు. అరే చిన్న బిడ్డ కాళ్ళు మొక్కింది. బిడ్డ ఇక పైన వెళ్ళిపోయింది ఇక పొద్దు.
నాన్న, ఇవాళ నాకు ఇద్దరు బిడ్డలైతే ఒక ఇంటికి దారపోస్తుంది. మరి ఇద్దరు బిడ్డలే పుడితే రెండు ఊళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలి. ఈ బిడ్డ కట్టమతో ఉన్నాడు, ఆ బిడ్డ కట్టమతో ఉన్నాడు, కన్నులు పోతారు. నాయన మా తమ్ముడు కనుక నేను కాళ్ళెక్కలేను, ఇద్దరు బిడ్డలుగానే ఒక ఇంటికి దార పోసినవు.